రావాలంటున్నారు సార్. ఎక్స్పెక్టేషన్ చూడాలి.
వాయిస్ తీసుకో.
ఒక రెండు స్లోగన్స్
ఇయ్యండి. చేర్పిద్దాం, చేర్పిద్దాం, పిల్లల్ని చేర్పిద్దాం, చేర్పిద్దాం, ప్రభుత్వ బడుల్లో చేర్పిద్దాం. పిల్లలను చేర్పిద్దాం, చేర్పిద్దాం, పిల్లలను చేర్పిద్దాం, చేర్పిద్దాం, పిల్లలను చేర్పిద్దాం, చేర్పిద్దాం. ప్రైవేటు బడులు వద్దు, ప్రభుత్వ బడులు ముద్దు. ప్రైవేటు బడులు వద్దు, ప్రైవేటు బడులు వద్దు, ప్రైవేటు బడులు వద్దు.
బడిబాటలో భాగంగా ఈ ప్రభుత్వం గత మరి 6th నుంచి ఈ 19th వరకు ఈ కార్యక్రమం పెట్టింది. మంచి కార్యక్రమం. ఏ ప్రభుత్వం అయినా విద్య వైద్యంలో ముందుంటేనే ఆ ప్రభుత్వం మనుగడ సాగిస్తుంది. ఎందుకంటే నేటి పిల్లలే రేపు భావి భారత పౌరులు కనుక విద్యలో ప్రభుత్వం ఖచ్చితంగా ముందు చూపు ఉండాలనే ఉద్దేశంతో ఈ బడిబాట కార్యక్రమం పెట్టడం జరిగింది. దీంట్లో బోర్గం హై స్కూల్ కానీ, ప్రైమరీ స్కూల్ కానీ, ఇటు హెచ్ఎం హై స్కూల్ హెచ్ఎం సుచిత్ర కానీ, ప్రైమరీ హై స్కూల్ హెచ్ఎం నారాయణ కానీ, కృష్ణారావు కానీ, వారి స్టాఫ్ కానీ, మరి ఇక్కడ ఏఏపీసీలో మరి రెండింటికి అమౌంట్ శాంక్షన్ అయింది. ఇప్పుడే చూసాం, టాయిలెట్స్ కానీ, అట్లాగే డ్రింకింగ్ వాటర్ కానీ, రూఫ్స్ మైనర్ రిపేర్స్ కానీ ఇటువంటి శాంక్షన్ కావడం జరిగింది. మన కార్పొరేటర్ ఉన్నారు రాయల్ సింగ్, ఆయననే కాంట్రాక్టర్ కనుక మరి రేపే రీఓపెనింగ్ అవుతుంది. మరి ఆయనను కోరేది ఏంటంటే ఖచ్చితంగా ఈ వారం రోజుల్లో ఈ వర్క్స్ అన్ని కంప్లీట్ చేసి మీరు కూడా పిల్లలకు చేదోడు వాదోడు ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మంచి కార్యక్రమం కాబట్టి మరి ఇటువంటి కార్యక్రమం మనం కూడా పార్టీలు వేరైనా ప్రభుత్వంలో నేను కూడా ఉన్నా కాబట్టి ప్రభుత్వంకు సపోర్ట్ చేసి ఉంటా. గతంలో కూడా నేను వికసిత్ భారత్ సంకల్ప యాత్ర మన బీఆర్ఎస్ గవర్నమెంట్ పెట్టిన అన్నిట్లో పార్టిసిపేట్ కావడం జరిగింది. నేను కోరేది ఒకటే, ఈ ప్రభుత్వాలను ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వాలు కావాలి, ప్రజల మన్ననలు పొందే ప్రభుత్వం కావాలి. ప్రజలకు ఏ సౌకర్యం ఉందో, ఇప్పుడు స్టూడెంట్స్ కానీ టీచర్స్ కానీ ఏ సౌకర్యం ఉందో ఏ ప్రభుత్వం వచ్చినా కంటిన్యూ చేయాలి. లేకుంటే ఆ ముఖ్యమంత్రి చేసిండు నేను దాన్ని రద్దు చేస్తానే కాకుండా ప్రజల వ్యతిరేక పనులుంటే రద్దు చేయండి. ఇటు ఈ కార్యక్రమాలు మంచి. ఇప్పుడు నేను బీఆర్ఎస్ అయినా కాంగ్రెస్ గవర్నమెంట్ చేసే కార్యక్రమాలు అప్రిషియేట్ చేస్తాం, మంచి కార్యక్రమం కాబట్టి. అందులో ఈ బడిబాట కూడా మంచి కార్యక్రమం. మరి ఈరోజు అన్ని ఇన్స్పెక్షన్ కూడా చేయడం జరిగింది. మరి ప్రైమరీ స్కూల్లో కూడా రూమ్స్ చాలా నీట్గా తయారు చేసిండ్రు వాళ్ళు. నారాయణ కానీ కృష్ణారావు వాళ్ళందరూ కలిసి డొనేట్ చేసి మరి చందా చేసినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి బాత్రూమ్ కూడా ఫర్దర్ రేకులు కూడా మేము డొనేట్ చేస్తామని వారు అన్నప్పుడు వాళ్ళ విశాల హృదయానికి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, అట్లాగే బోర్గాం కేలో ఇది కార్పొరేషన్లో వచ్చింది, మండల్ మాక్లూర్ అయినా ఈ తర్వాత మేము మాక్లూర్ మండల్ మాక్లూర్ గ్రామ పంచాయతీలో ఆమ్లెట్ విలేజ్ కృష్ణానగర్ కూడా అటెండ్ చేసినాం. ఆడ కూడా మిషన్ భగీరథ పనులను కూడా చూసినాం. అక్కడ మరి ఏది పైప్ లైన్ కానీ ఇతర కార్యక్రమాలు కానీ, ఎందుకంటే వచ్చేది రెయిన్ సీజన్ కాబట్టి సీజనల్ వ్యాధులు వస్తాయి. పైపులు కూడా లీకేజ్ ఉండకుండా కల్తీ కాకుండా బాగుండాలని చూడడం జరిగింది. ఇక్కడ కూడా మిమ్మల్ని కోరేది ఏంటంటే స్కూల్స్ సరౌండింగ్ పరిసరాలు మీరు శుభ్రంగా ఉంచుకోండి. అట్లాగే హరితహారం మొక్కలు కూడా నాటిపియండి. ఎందుకంటే ఆరోగ్యం ముఖ్యం. పిల్లలు ఆరోగ్యంగా ఉంటేనే మంచిగా చదువుతారు కాబట్టి ఆరోగ్యంగా ఉంచాలని, పిల్లల అభిరుచుల మేరకే మీరు కూడా పాఠాలు చెప్పాలని, పిల్లల అభిరుచుల మేరకే మరి క్రీడలు ఆడించాలని మీ అందరినీ కోర్చు, మరి దీంట్లో పార్టిసిపేట్ అయిన మా ఎండిఓ క్రాంతి మేడం గారికి, మా ఏఈ శ్రీనివాసరావు గారికి, చాలామంది ఉన్నారు, మా నాతో ఇచ్చేసిన మనోహర్ రావు గారికి, హై స్కూల్ హెచ్ఎం అండ్ స్టాఫ్కి, ప్రైమరీ స్కూల్ హెచ్ఎం స్టాఫ్కి, అందరికీ ప్రెస్ అండ్ మీడియా సోదరులకు కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.